హాయ్ అండి, నమస్తే. Welcome back to Hema Chitti. నా పేరు హేమ అండి. ఈరోజు మనం Dry fish curry ఎలా తయారు చేయాలో చూపిస్తాను. వీడియో అయితే పూర్తిగా చూడండి. చికెన్ గిన్నె ఉన్నా, కీళ్ళ నొప్పులున్నా, ఒళ్ళు నొప్పులున్నా చాలా బాగా పనిచేస్తుందండి. ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా నేను ఇది ప్యాకెట్ ఆన్లైన్లో బుక్ చేసుకున్నానండి. ఆన్లైన్లో కనుక బుక్ చేసుకున్నామంటే ఇసుక అదేమి డస్ట్ ఉండదన్నమాట. బయట కూడా దొరుకుతుంది, అందులో కొంచెం ఇసుక ఎక్కువ ఉంటుందండి. అందువల్ల నేను ఆన్లైన్లో బుక్ చేసుకున్నాను అనమాట. ఇవి ఇలా ఉంటాయి, కొంచెం పెద్దవి ఉంటాయి, ఇలా చిన్నవి ఉంటాయి అన్నమాట. పెద్దవి కూడా ఇంతకుముందు వీడియో చేశాను, ఇవి చిన్నవి అన్నమాట. చూసారు కదా, ఇలా ఉంటాయి అన్నమాట. ఇవి ఒక కప్పు తీసుకుందాం. ఇందులో ఉప్పు ఏమీ ఉండదండి, క్లీన్గా నీట్గా ఉంటుంది. ఉప్పు చేప కాదు ఇది, ఎండి చేప అంతే, ఉప్పు చేప కాదు. కొన్ని చేపలలో ఉప్పు ఎక్కువ ఉంటుంది, ఇందులో ఉప్పు ఉండదన్నమాట. వీటిని నత్తాళ్ళు, పెద్ద సైజు చిన్న సైజు అంటారేమో. పెద్ద సైజు ఇంతకుముందు చేశాను, ఇవి చిన్న సైజు అనమాట. ఇలా వేగితే సరిపోతుందండి. మనకు వేగి వేగి బాగా పక్కంగా వేగింది అని అనిపిస్తే గమ్మని వాసన వస్తుందండి. ఇల్లు పూర్తిగా ఇదే వాసన వస్తుందన్నమాట. చింతపండు ఒక నిమ్మకాయ సైజు అంత చింతపండు నానబెట్టి పక్కకు పెట్టేయాలి. చింతపండు కొంచెం ఎక్కువే పడుతుందండి. ఇవి వాష్ చేసి ఒక ప్లేట్లో తీసి పక్కకు పెట్టేసుకోవాలి. మనం డెంగ్యూ జ్వరానికి అయితే పప్పాయి ఎక్కువ తింటాం కదా, చికెన్ గిన్నెకైతే ఈ తిన్నామంటే కనుక రోజు మార్చి రోజు తొందరగా నయమైపోతుంది అనమాట. కొందరికి ఎక్కువ కీళ్ళ నొప్పులు ఉంటుంది, వాళ్ళకు కూడా చాలా మంచిది. స్టవ్ మీద ఇంకొక బాండలు పెట్టి మూడు స్పూన్లు ఆయిల్ వేసి, ఇది సాంబారు వడి అండి. దీని బదులు ఆవాలు ఉద్దిపప్పు కూడా వేసుకోవచ్చు. ఇంగువ అంటే ఒక టీ స్పూన్ అంతా ఇంగువ వేసుకొని లైట్గా ఫ్రై చేసుకొని, ఉల్లిపాయలు పెద్ద సైజు ఉల్లిపాయలు ఒక రెండు తీసుకోవాలి. ఈ కర్రీకి ఉల్లిపాయలు ఎక్కువ పడుతుంది అనమాట, టమోటా తక్కువ పడుతుంది. కరివేపాకు కొద్దిగా వేసుకుందాం. ఇది మగ్గిన తర్వాత టమోటా వేసుకుందాం. ఒక్క టమోటా అయితే సరిపోతుంది, సన్నగా తరిగి వేసుకుందాం. ఇది కూడా మగ్గనిద్దాం. టేస్ట్ చాలా బాగుంటుందండి, రైస్కైనా ముద్దకైనా చాలా బాగుంటుంది. ఒళ్ళకి చాలా చాలా మంచిదండి. ఈ కాలం పిల్లలు అస్సలు ఆ వాసన కూడా భరించలేరనమాట, కానీ చాలా మంచిది. ఇందులో టమోటా మగ్గిన తర్వాత వేసేసుకొని కాస్త కలుపుకుందాం. అంతా మిక్స్ చేసుకొని ఇందులోనే కారం పొడి, మన రుచికి తగినంత ఉప్పు కారం మాత్రం మనం తినగలిగినంత వేసుకోవాలి. నేనైతే ఒకటిన్నర టేబుల్ స్పూన్ కారం పొడి, ఒకటిన్నర టేబుల్ స్పూన్ ధనియా పౌడరు, కొద్దిగా పసుపు, రుచికి తగినంత ఉప్పు. ఇంతే అండి, ఎక్కువ ఇంగ్రీడియంట్స్ ఏమీ పట్టదనమాట. ఇది ఒకసారి బాగా మిక్స్ చేసుకొని, మనం ఇందాక నానిచ్చాం కదా చింతపండు, కొంచెం ఎక్కువే పడుతుందండి చింతపండు గొజ్జు. ఎప్పుడు కానీ డ్రై ఫిష్కి కానీ పచ్చి చేపలకు కానీ ఎండి చేపలకు కానీ చింతపండు కొద్దిగా ఎక్కువే పడుతుంది. చింతపండు వేయలేదంటే టేస్ట్ తగ్గిపోతుంది అనమాట. అంతే, ఇందులోనే వేసుకొని ఒకసారి కలుపుకొని మనం ఒక రెండు గ్లాసుల వరకు నీళ్ళు వేసుకుందాం.
ఒక రెండు గ్లాసులు నీళ్ళు వేసుకుందాం, తొందరగా ఉడికిపోతుంది, జాస్తి టైం ఏమీ తీసుకోదు. అంతే, ఇదంతా ఒకసారి కలిపి వెల్లుల్లి అండి ఒక పది నుంచి పదహైదు మన ఇష్టం ఎన్నైనా వేసుకోవచ్చు వెల్లుల్లి రెబ్బలు. మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు ఉడికిన తర్వాత చూడండి, ఒక ఐదు నిమిషాలకి ఇలా వచ్చిందనమాట. ఉడికిపోయి ఉంటుందండి, చాలా టైం ఏం పట్టదు, అంతే ఉడికిపోయింది. ఇప్పుడు మనం సిమ్లో పెట్టేయాలి. సిమ్లో పెట్టి ఇంకొక ఐదు నిమిషాలు ఉడికిన తర్వాత ఇలా ఆయిల్ అంతా పైకి వస్తుందన్నమాట. ఇప్పుడు పర్ఫెక్ట్గా సరిపోతుంది. ధనియాలకేం అవసరం లేదు. ఫైనల్గా వెల్లుల్లి రెబ్బలు ఒక ఐదారు దంచి వేసేసుకొని ఒక్కసారి ఇలా కలుపుకొని తీసేసుకోవడమే. అంతే అండి, రెడీ అయిపోయింది ఎండి చేపల curry, dry fish curry ready అయిపోయిందండి. టేస్టు ఉప్పు కారం చెక్ చేసుకొని మీరు తినగలిగినంత కరెక్ట్గా ఉందేమో చూసుకోవాలి. పులుపు కొద్దిగా ఎక్కువే ఉండాలండి, అప్పుడే టేస్ట్ బాగుంటుందన్నమాట. అంతే, రెడీ అయిపోయింది. ఒక గిన్నెలోకి సర్వ్ చేసేసుకోవడమే. టేస్ట్ బాగుంటుంది, ఒళ్ళుకి చాలా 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 మంచిది. చికెన్ గిన్నె కనుక వచ్చిందంటే రోజు మార్చి రోజు పెట్టండి. కీళ్ళ నొప్పులు ఉండే వాళ్ళు కూడా రోజు మార్చి రోజు తినండి, తగ్గకపోతే అడగండి. అంత బాగా పనిచేస్తుందండి, చాలా బాగా పనిచేస్తుంది. టేస్ట్ అయితే సూపర్గా ఉందండి, నాకైతే చాలా చాలా నచ్చింది. రైస్కి కానీ ముద్దకు కానీ చాలా బాగుంటుంది. వీడియో నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.